Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. సాయి సద్గురువుల అనుగ్రహంతో మన కష్టాలు, సమస్యలు తీరిపోవాలని మీ అందరి తరపున బాబాగారి పాదాల నుండి మనస్ఫూర్తిగా బాబాగారిని వేడుకుంటున్నాను. ప్రతి నిత్యము బాబాగారు మనకు ఎన్నో చక్కని సందేశాలను అనుగ్రహిస్తున్నారు. ప్రతి క్షణము బాబాగారు మనల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నారు. ఈరోజు కూడా బాబాగారు ఒక చక్కని సందేశంతో మనల్ని ఆశీర్వదించడానికి, అనుగ్రహించడానికి మన ముందుకు వచ్చారు. మరి బాబాగారి సందేశం ఏమిటో ఆ తండ్రి మాటలలోనే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. బాబాగారు మనతో ఈ విధంగా చెబుతున్నారు: బిడ్డా, నీకు మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి. నువ్వు నా నుండి ఏది కావాలనుకుంటున్నావో దానినే నేను నీకు కానుకగా ఇవ్వబోతున్నాను. అయితే ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించు. నువ్వు అడిగిన దానిని కానుక అని నీ తండ్రి ఎందుకన్నాడో నేను చెప్పేటువంటి ఈ విషయాన్ని జాగ్రత్తగా విన్న తరువాత తప్పకుండా నీకు అర్థమవుతుంది. నేను కానుక అని ఎందుకన్నానో తెలుసా? అయితే నీ బాబా మాటలను జాగ్రత్తగా విను, నీకే అర్థమవుతుంది అంటూ బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకి వినిపిస్తున్నారు. మనకు బాబాగారు చెబుతున్నారు, బిడ్డా, నువ్వు నన్ను అడిగింది నేను నీకు కానుకగా ఇవ్వబోతున్నాను. ఈ మాట ఎందుకన్నానో, కానుక అని నేను నీతో ఎందుకు చెబుతున్నానో నీ తండ్రి మాటలను జాగ్రత్తగా విను తల్లి అని బాబాగారు అంటున్నారు. మనం కోరుకునేవి ఏవైనా సరే మన జీవితానికి చాలా అవసరమైనటువంటి వాటినే మనము కోరుకుంటాము. బాబాగారి దగ్గర అవి కావాలి అని చెప్పి ఎంతగానో ఆ తండ్రిని వేడుకుంటాము, ప్రార్థిస్తాము, ప్రాధేయపడతాము. అటువంటి సమయంలో ఆ కోరిక అనేది నెరవేరినప్పుడు అది మనకు గొప్ప కానుకగా మారుతుంది, గొప్ప బహుమానంగా మారుతుంది. కొన్నిసార్లు మన జీవితాన్ని మనం కోరుకున్నటువంటివి మలుపు తిప్పుతాయి. మన జీవితం అనేది మంచిగా కానీ చెడుగా కానీ మారడానికి మనం ఏం కోరుకుంటామో ఆ కోరికే కారణమవుతుంది. అయితే మనం కోరుకున్నటువంటి దాని ఫలితం ఏమిటో మనకి తెలియదు. అది కేవలం బాబాగారికి మాత్రమే తెలుసు.
అటువంటి పరిస్థితులలో బాబాగారు మనకు వెన్నంటి ఉండి కంటికి రెప్పలా కాపాడుకుంటూ మనం కోరుకున్నటువంటి మంచి కోరికను మనం ఊహించని రీతిలో గొప్ప కానుకగా అందిస్తారు. ఆ విషయాన్నే బాబాగారు ఈ సందేశం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. మన కోరిక నెరవేరడానికి మనం ఏం చెయ్యాలో బాబాగారు చెబుతున్నారు. ఎలా నెరవేరుస్తానో, ఎంత ఆనందం కలిగిస్తానో అది నీకు అర్థమవుతుంది తల్లి అని కూడా బాబాగారైతే చాలా స్పష్టంగా మనకి తెలియజేస్తున్నారు. మరి బాబాగారి సందేశం ఏమిటో ఆ తండ్రి మాటలలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. బిడ్డా, ఇప్పటి వరకు నీ జీవితంలో ఏం జరిగాయో అన్ని విషయాలు నీకు తెలుసు. ఇంక నుండి నీ జీవితంలో మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. నువ్వు కోరుకున్నవన్నీ కూడా పొందగలిగేటట్లుగా నీ తండ్రిగా నా బిడ్డవైన నీ కోసం నేను ఈనాటి నుండే పనిని ప్రారంభించాను. అయితే దీనికోసం నువ్వు ఏం చెయ్యాలో, ఎలా చెయ్యాలో చెబుతాను, శ్రద్ధగా విను. తల్లి, నీ జీవితంలో ఇప్పటి వరకు ఏం జరిగిందో, ఎన్ని ఎన్ని కష్టాలు పడ్డావో, ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నావో, వాటన్నింటి నుండి నువ్వు ఎలా బయటపడ్డావో అన్ని విషయాలు కూడా నీకు తెలుసు. అలాగే నా ముందుకు వచ్చి ప్రతి విషయాన్ని కూడా నువ్వు చెబుతావు. అవన్నీ కూడా నువ్వు చెబుతూ ఉన్నప్పుడు నీ మనసు ఎంత బాధపడుతుందో, నువ్వు ఎంత వేదన పడుతున్నావో నీ తండ్రినైనా నాకు కూడా తెలుసు. అందుకోసమనే నువ్వు కోరుకున్న వాటిని ఈనాటి నుండే నీకు కానుకలుగా అందించబోతున్నాను. నువ్వు కోరుకున్న వాటిని పొందడం కోసం, నీ సంతోషం కోసం నీ తండ్రి చెప్పే ఈ మాటలను శ్రద్ధగా విను. బిడ్డా, జీవితంలో నువ్వు ఏదైనా సరే పొందాలి అనంటే అది చిన్న కోరికే కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు, ఏదైనా సరే నువ్వు పొందాలి అంటే ఖచ్చితంగా నువ్వు పోరాటం చేయవలసి ఉంటుంది. నీ జీవితంలో నీకు ఏదీ కూడా సులభంగా దొరకలేదు. ఈ విషయం నీకు బాగా తెలుసు. నువ్వు ఏది కావాలనుకున్నా సరే చిన్నతనం నుండి కూడా పోరాటం చేయవలసి ఉంటుంది. ఇప్పటి వరకు కూడా ప్రతి విషయంలోనూ నువ్వు పోరాడుతూనే ఉన్నావు. పోరాడుతూనే నీకు కావలసిన వాటిని నువ్వు అందుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. నీ పోరాటంలో నీ తండ్రిగా, నీ స్నేహితుడిగా నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నాను. నువ్వు ఈ విషయాన్ని బాగానే గ్రహించావు.
అందుకోసమే నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నాకు మీరు సహాయం చేస్తున్నందుకు ధన్యవాదాలు, నేను కోరుకున్న వాటిని నాకు అందించేందుకు నాతో పాటు నడుస్తున్న మీకు ధన్యవాదాలు అని నా పాదాలు పట్టుకొని నువ్వు నాకు ఎంతగా కృతజ్ఞతలు చెబుతున్నావో తలుచుకున్నప్పుడు నా మనస్సు చాలా ఆనందంతో ఉప్పొంగిపోతున్నది. అందుకే పదే పదే చెబుతున్నాను బిడ్డ, నువ్వు ఏది కోరుకున్నా సరే నేను నీకు తప్పకుండా అనుగ్రహిస్తాను. నువ్వు కోరుకున్న దాన్ని నీకు అందించేందుకు నువ్వు ఎంతగా ప్రయత్నిస్తున్నావో, ఎంతగా పోరాడుతున్నావో అంతకు రెట్టింపుగా నేను నీకోసం కష్టపడతాను. నువ్వు కోరుకున్నది నీ దగ్గరకు తప్పకుండా చేరుస్తాను. అయితే ఇప్పుడు నువ్వు కోరుకుంటున్నది కూడా నీకు ఖచ్చితంగా అందుతుంది, ఇందులో ఎలాంటి అనుమానము లేదు. కానీ నువ్వు కోరుకుంటున్న దానికోసం నువ్వు ఎంతగా శ్రమపడాలో అంత శ్రమను అనుభవించు, అంత కష్టాన్ని పడు. కానీ నీ ఫలితాన్ని చూసినప్పుడు నీ కష్టమంతా కూడా నువ్వు మర్చిపోతావు. అలాగే నీ మనస్సుకు ఎంత ఆనందం కలుగుతుందో నేను కూడా మాటలలో చెప్పలేను. తల్లి, నువ్వు అలా నా దగ్గరకు రావడాన్నే నేను కోరుకుంటాను. బిడ్డ, నీ మనస్సు ఎంతో ఉన్నతమైనది, ఎంతో చక్కని మనస్తత్వం కలిగిన నువ్వు నా దగ్గరకు వచ్చి బాబా నాకు ఇది కావాలి అని పదే పదే కోరుకుంటున్నప్పుడు నేను నీకు ఇవ్వకుండా ఉంటానా? నేను నిన్ను పరీక్షిస్తాను, కానీ బిడ్డ నీకెప్పుడూ కూడా నిరాశ కలిగించను. ఎందుకంటే నువ్వు నిరాశతో బాధపడుతూ ఉంటే నీ తండ్రిగా నేను చూడలేను. నువ్వు నన్ను అడగవచ్చు, బాబా ఇప్పటి వరకు కూడా నేను ఎంతో బాధపడ్డాను, ఎన్నోసార్లు మీ పాదాల దగ్గర కూర్చొని కన్నీరు పెట్టుకున్నాను, నా కష్టమంతా కూడా చెప్పుకున్నాను. కానీ ఎందుకు బాబా నన్ను ఇంతగా పరీక్షిస్తున్నావు? నేను ఏది అడిగినా సరే ఎంతో ఆలస్యం చేస్తున్నావు. నా కన్నీరు నువ్వు తుడిచేందుకు రానే రావు అని నేను ఎన్నోసార్లు అనుకుంటాను. కానీ నా హృదయం చెబుతున్నది, బాబా మీరు నా దగ్గరగానే ఉన్నారు, నా సమీపంలోనే ఉన్నారు, మీ హస్తం నా కన్నీరు తుడుస్తున్నది అని నా మనస్సుకు అర్థమవుతుంది. ఎందుకు బాబా నన్ను ఇంతగా పరీక్షిస్తున్నావు అని నువ్వు నన్ను పదే పదే ప్రశ్నించవచ్చు. దీనికి సమాధానం కూడా చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను తల్లి. బిడ్డలు ఎక్కువగా తల్లినే ఇష్టపడతారు. అలాగే తల్లి కూడా కొంతమంది బిడ్డలని ఎంతో ప్రేమగాను ఎంతో ఇష్టంగాను చూసుకుంటుంది. ఎందుకో తెలుసా? ఆ బిడ్డలు ఆ తల్లి మనస్సుకు దగ్గరగా ఉంటారు. ఇప్పుడు నీకు అర్థమైందనుకుంటున్నాను.
నీ మనస్సు నాకు చాలా దగ్గరగా ఉంటుంది. నా మాటలు వింటుంది, నా ఆలోచనలను తెలుసుకుంటుంది, అలాగే నీ ఆలోచనలు కూడా నాతో పంచుకుంటుంది. అందుకోసమనే పదే పదే నువ్వు నా దగ్గరకు రావాలని, నీ కష్టము సుఖము నాతో చెప్పుకోవాలని నేను కూడా అనుకుంటాను కదా తల్లి. అందుకోసమనే నిన్ను నా దగ్గరకు రప్పించుకోవడం కోసం నేను నీకు ఇవ్వవలసిన వాటిని కొద్దిగా ఆలస్యం చేస్తాను. అది నువ్వు అర్థం చేసుకోకుండా నా బాబా నాకేమీ ఇవ్వడం లేదు అని ఒక మాట అనేసి వెళ్ళిపోతావు. మళ్ళీ మనస్సులోనే అయ్యో బాబాతో ఇలా అన్నానే అని బాధపడుతూ ఉంటావు. చిన్నపిల్లల మనస్తత్వంతో నువ్వు నా దగ్గర ఇలా చెబుతున్నప్పుడు నాకు నీపైన ఏ మాత్రమూ కోపం ఉండదు. పిల్లలపైన తల్లిదండ్రులకు కోపం ఉంటుందా? ఉండదు కదా. అలాగే నీపైన నాకు ఎటువంటి కోపమూ లేదు. ఎందుకంటే నీ జీవితం అంతా కూడా నాకు తెలుసు. బిడ్డ, నువ్వు చిన్నతనం నుండే ఎన్నో బాధలు పడ్డావు. నీకు కావలసిన వాటి కోసం నువ్వు ఎంతగానో శ్రమపడవలసి వచ్చేది, ఎంతగానో దుఃఖపడవలసి వచ్చేది. కొన్నిసార్లు నువ్వు కావాలి అనుకున్నవి నీకు అందకుండానే పోయాయి. బిడ్డా, ఇప్పటి వరకు కూడా నీ జీవితంలో నిజంగా సంతోషము సుఖము అనేవి లేవు. అవి నాకు కూడా తెలుసు. కానీ నీ జీవితానికి కావలసిన వాటిని అందించే విషయంలో మాత్రం నీ బాబా ఎప్పుడూ రాజీ పడడు. త్వరలోనే నువ్వు ఏది కోరుకుంటున్నావో అది అక్షర సత్యంగా జరిపించి తీరుతాను. నీకు సంతోషము సుఖము అందించటం కోసం క్షణక్షణము కూడా నీ బాబా వెన్నంటి ఉన్నారు. నీ అడుగులో అడుగు వేస్తూ నీకు సహాయంగా, నీకు తోడుగా నీ బాబా నడుస్తున్నారు. నీ తండ్రి ఎప్పుడూ కూడా నీకు మేలు చేయాలనే చూస్తారు. చిన్నతనం నుండి నువ్వు ఎలా అయితే కొన్నింటినైనా పోరాడి సంపాదించుకున్నావో ఇప్పుడు కూడా అదే పద్ధతిలో నువ్వు అడుగుతున్న దానికోసం పోరాడు. నీ పోరాటం ఫలితం నీకు సంతోషమైన జీవితాన్ని ఇస్తుంది. ఇందులో ఎలాంటి సందేహమూ లేదు. ఒక విషయమై నువ్వు నా దగ్గర పదే పదే అడుగుతూ ఉన్నావు. నీ సంతోషం కోసం నీ బాబాగా నేను వాటిని నీకు అందించేందుకు సిద్ధంగా ఉన్నాను. అవి అందుకోవడం కోసం నువ్వు కూడా ఎంత కష్టమైనా ఎంత శ్రమైనా సరే పోరాడి ఆ ఫలితాన్ని అందుకో. ఎందుకంటే నువ్వు కోరుకుంటున్నది నీ జీవితాన్ని మార్చేటువంటిది అని నేను నీకు ముందే చెప్పాను కదా తల్లి. జీవితం మారేటువంటి ఆ ఫలితం కోసం ఎంతగా పోరాడినా తప్పు లేదు. సంతోషం కోసం, సుఖం కోసం ధర్మంగా ఎవ్వరినీ బాధ పెట్టకుండా నువ్వు పోరాటం చేస్తున్నావు. నీ పోరాటానికి నీ సాయి తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయి.
చాలా తొందరలోనే నీ పోరాటంలో మొదటి మెట్టును నువ్వు ఎక్కబోతూ ఉన్నావు. ఒక మంచి శుభవార్తనైతే నువ్వు చాలా త్వరలోనే వినబోతున్నావు. అవతల వారి మనస్సును మార్చి ఆ శుభవార్తను నీ దగ్గరకు నేను చేర్చబోతున్నాను. నీ ప్రతి విషయంలో కూడా నా ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉండడమే నీ తండ్రిగా నేను కోరుకుంటున్నాను అంటూ మన బాబాగారు ఒక చక్కని సందేశాన్ని, అలాగే ఒక మంచి ఆశీర్వాదాన్ని మనకు సందేశం రూపంలో అందించారు. బాబాగారు చెబుతున్నారు. అయితే మన సాయి తండ్రి ఈ సందేశాన్ని ఏ బిడ్డను ఉద్దేశించి చెప్పారో కానీ వారి జీవితం చాలా బాధాకరంగా గడిచింది అని బాబా చెబుతున్నారు. వారి బాధలలో కన్న తండ్రిగా, స్నేహితుడిగా నేనే నీకు తోడుగా ఉన్నాను తల్లి అని కూడా బాబా అంటున్నారు. కొంతమంది జీవితాన్ని పరిశీలించినప్పుడు చిన్నతనం నుండి కూడా ఏ విషయమైనా సరే పోరాడి గెలుచుకోవలసిందే తప్ప ఏదీ కూడా వాళ్లకు ఊరికే లభించదు. తేలికగా వాళ్ళు దేన్ని కూడా పొందలేరు. ఏ విషయమైనా సరే వాళ్ళు పోరాడి గెలుచుకోవలసి ఉంటుంది. అటువంటి సమయంలో బాబాగారు మనకు అండగా ఉంటే మన పోరాటంలో మనం గెలుచుకుంటాము. ధర్మంగా మనం కోరుకునేటువంటి కోరికలు తప్పకుండా ఆ తండ్రి ఆశీర్వదిస్తారు. ఇప్పుడు కూడా బాబాగారు ఆ మాటే చెబుతున్నారు. బిడ్డ, నీ పోరాటంలో నువ్వు మొదటి మెట్టు ఎక్కబోతూ ఉన్నావు. నువ్వు కోరుకున్నట్లుగా నేను జరిపించబోతున్నాను. నువ్వు అడిగింది నేను నీకు ఇవ్వబోతూ ఉన్నాను. నువ్వు అడిగిన దాన్నే నేను నీకు గొప్ప కానుకగా అందించబోతూ ఉన్నాను. కానీ నువ్వు పోరాడటం మాత్రం ఆపవద్దు. నువ్వు కోరుకుంటున్నది అందుకునే వరకు కూడా జాగ్రత్తగా ఉండు. ఎక్కడా ఏమరపాటుగా ఉండకు. త్వరలోనే నువ్వు కోరుకుంటున్న వాటిల్లో ఒక మంచి శుభపరిణామాన్నైతే చూస్తావు. నీకు మంచి రోజులు వస్తున్నాయి బిడ్డ అంటూ బాబాగారైతే ఒక మంచి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఏ బిడ్డల గురించి అయినా సరే ఆ తండ్రి ఎంతగానో శ్రమిస్తారు. బిడ్డల సంతోషమే ఆ తండ్రికి కావలసింది. కొంతమంది జీవితంలో అడుగడుగునా కష్టపడుతూనే ఉండాల్సిందే. వారు ఏది కావాలన్నా సరే వాళ్ళు పోరాడి మాత్రమే పొందగలుగుతారు. అలా మనం మన బాధల్ని బాబాగారి దగ్గర చెప్పుకున్నప్పుడు ఆ తండ్రి తప్పకుండా ఆలకిస్తారు. మనకు కావలసిందేదో మనతో పాటుగా ఆ తండ్రి కూడా పోరాడి మనకి కానుకగా ఇస్తారు. ఆ విషయాన్నే మనకు బాబాగారు ఈ సందేశంలో తెలియజేశారు. బాబాగారు ఈ సందేశాన్ని తెలియజేశారు అనంటే ఏ బిడ్డ కన్నీరు తుడిచేందుకో ఆ తండ్రి ఈ సందేశం రూపంలో వాళ్లకు తెలియజేశారు. బాబాగారు చెబుతున్నారు, నువ్వు నిరాశ పడవద్దు, అధైర్యపడవద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను. నువ్వు కోరుకుంటున్నది కానుకగా ఇస్తాను, బహుమానంగా నువ్వు పొందబోతున్నావు. ఇది నీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఇప్పుడు నువ్వు పొరపాటుగా కానీ నిర్లక్ష్యంగా కానీ ప్రవర్తించినట్లయితే ఇప్పుడు నువ్వు పడుతున్నటువంటి బాధ జీవితకాలం పడవలసి వస్తుంది. నువ్వు అలా బాధపడటం నీ తండ్రిగా నేను చూడలేను. అందుకోసం నీతో అడుగులో అడుగు వేసి నువ్వు కోరుకుంటున్నది అందించేందుకు నేను సహాయం చేస్తాను. నా ఆశీర్వాదం నీకు నిండుగా ఉంటుంది అంటున్నారు బాబా. మనకు బాబాగారు తెలియజేసిన ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైందనుకుంటున్నాను. ఎవరైతే తమ కోరిక కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నారో వాళ్ళు నిరాశ చెందకుండా బాబాగారిపైన భారం వేసి ఆ తండ్రికి చెప్పుకొని ఆ తండ్రి మనకి తెలియజేసినటువంటి సూచనల ప్రకారంగా గట్టిగా ప్రయత్నించినట్లయితే కోరుకుంటున్నది నెరవేరుతుంది, జీవితమంతా సంతోషంగా ఉండవచ్చని చెప్పేసి బాబాగారు ఒక చక్కని సందేశం ద్వారా మనకి ధైర్యాన్ని, గొప్ప కానుకను అందించారు. మీ అందరికీ కూడా ఈ సందేశం నచ్చిందనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి సందేశంతో బాబాగారి చక్కని ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు.